ఈ యొక్క వివో బ్రాండ్ తోటి విడదీయని సంబంధం ఉంది నాకు. లాస్ట్ ఇయర్ V17 Pro లాంచింగ్కి రావడం జరిగింది. స్వతహాగా ఏదైనా ఒక లాంచింగ్ చేస్తున్నాడు కానీ ఓపెనింగ్ చేస్తున్నాడు కానీ మనసులో ఒక బెరుకు ఉంటుంది, ఇది మంచిగా ఉంటే బాగుండు, కాస్త వాళ్ళు ఆనందంగా ఉంటారు, మనకు కూడా కొద్దిగా హ్యాపీ అని. ఇప్పుడే చెప్తున్నారు ఆ మోడల్ చాలా సక్సెస్ అయ్యిందని, చాలా ఆనందంగా ఉన్నాను. అలాగే ఇప్పుడు మరలా V20 Pro launching కూడా చేసుకుంటున్నారు ఈరోజు. వివో అన్నది కస్టమర్ ఫ్రెండ్లీ. ఖాతాదారులు కొనేటప్పుడు ఒక cell phone value for money అంటారు. నేను పెట్టుబడి పెట్టే రూపాయికి ప్రతి రూపాయికి న్యాయం జరుగుతుందా లేదా అన్నది ఖాతాదారులు ఆలోచిస్తారు. ముఖ్యంగా ఈ రోజున మనిషి యొక్క అంతర్భాగం, హ్యూమన్ బాడీలోని ఒక అంతర్భాగం అయిపోయింది సెల్ ఫోన్. ఒక్క రోజు కాదు, ఒక్క నిమిషం సెల్ ఫోన్ అనేది లేదు అని ఒక ఆలోచన ఒక మనిషికి వచ్చిందంటే ఉలిక్కి పడతాడు నిద్రలో ఉన్నా కూడా. అంటే ఇది అంతర్భాగం. అలాంటిది ఈ రోజున అన్ని ఫ్యూచర్స్ 30,000లో 5G చాలా స్లీక్గా ఉంది. చూస్తున్నాను సెల్ఫీ మోడ్, ఎందుకంటే ఇప్పుడు అందరూ యూత్ అందరూ కూడా సెల్ఫీ మోడ్స్లోనే ఉంటున్నారు. ఖాళీ దొరికితే ఏ విధంగా ఏ ఒక్క ఫిల్టర్స్ పెట్టి సెల్ఫీ మోడ్లోకి వెళ్దామా అని చూస్తున్నారు. అది కూడా చాలా బాగుంది. అంటే ఇన్ని ఫ్యూచర్స్ 30,000లోని ఇస్తున్నారు అని అంటే I personally thank Vivo. ఎందుకంటే value for money, first thing value for money, second thing customer friendly. ఎప్పుడైతే ఈ రెండు కూడా మనం న్యాయం చేయగలుగుతామో కంపల్సరీ మార్కెట్లో దీర్ఘకాలంగా మనం సర్వైవ్ అవ్వగలుగుతాం. అవన్నీ వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇన్ని రోజులు వివో బడ్జెట్ రేంజ్లో చాలా సక్సెస్ చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ మోడల్ సక్సెస్ అవడంతో పాటు నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకో మోడల్ రావాలని, తప్పకుండా అది కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.